Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
Sir, ఈ రోజుల్లో చాలామంది ఎక్కువగా చెప్పే మాట ఏంటంటే kidney stones.
రైట్.
అసలు ఈ kidney stones అంటే ఏంటి సార్ అసలు, అండ్ ఇది ఎలా ఫామ్ అవుతుంది, ఎందుకు ఫామ్ అవుతుంది, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
రైట్. సో ఈ kidney stones అనేవి మనకు యూరినరీ సిస్టమ్ ఉంటుంది. యూరినరీ సిస్టమ్ అంటే మనకేంటి, కిడ్నీ ఉంటుంది. ఆ కిడ్నీలో నుంచి రెండు ట్యూబ్స్ బయటకు వస్తే దాన్ని యురేటర్స్ అంటాం. ఈ ట్యూబ్స్ మళ్ళీ ఒక బ్లాడర్లోకి వెళ్తుంది, అక్కడ మన యూరిన్ కలెక్ట్ అవుతుంది. ఆ you collect అయిన యూరిన్ మళ్ళీ బయటకు వస్తుంది అనమాట.
బయట.
దానికి ఒక పైప్ ఉంటుంది, దాన్ని యురెత్రా అంటాం. సో మనకు ఈ కిడ్నీలో కానీ, లేకపోతే ఈ యురేటర్లో కానీ, లేకపోతే బ్లాడర్లో కానీ, లేకపోతే యురెత్రాలో కానీ ఎక్కడ మనకు స్టోన్స్ ఉన్నా కూడా దాన్ని రీనల్ క్యాలిక్యులై అంటాము, లేకపోతే kidney stones అంటాము. ఇది కామన్ డిజార్డర్, చాలామంది వస్తుంది. మెయిన్గా ఇది ఎవరికి వస్తుందంటే మగవాళ్ళకి ఎక్కువ వస్తుంది ఆడవాళ్ళతో కంపేర్ చేస్తే. ఎందుకంటే వీళ్ళు స్ట్రెస్లో ఎక్కువ ఉంటారు. సో వీళ్ళు వాటర్ సరిగా తీసుకోకుండా పనిచేస్తూ ఉంటారు. సో ఎక్కువ మగవారిలో వస్తుంది, పిల్లల్లో కూడా వస్తుంది, కాకపోతే చాలా తక్కువ అనమాట. వేరే వాళ్ళతో పో పెద్దవాళ్ళతో పోలిస్తే పిల్లల్లో చాలా తక్కువ. దీనికి మెయిన్గా రీజన్ ఏంటి అని మనం తీసుకున్నట్టయితే జెనెటిక్ ప్రీడిస్పోజిషన్. సో జెనెటికల్గా వీళ్ళకి ఆల్రెడీ ప్రీడిస్పోజిషన్ ఉంటుంది. సో ఇది మనం మెయిన్గా చూసేది. దీంట్లో మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదో ప్రాబ్లం ఉంటుంది, మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తారు, మీకు ఏదో టెస్ట్ రాస్తారు. మీరు ఒకదానికి చేయించుకున్నప్పుడు ఈ కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని బయటపడుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు సిమ్టమ్స్ ఉండవు. సో ఏ ఎంఎం త్రీ ఎంఎంఓ ఫోర్ ఎంఎంఓ బిలో టెన్ ఎంఎం ఉన్నప్పుడు నార్మల్గా కొంతమందికి సిమ్టమ్స్ ఉండవు అనమాట. సో అట్లా బయటపడినప్పుడు మీరు కంగారు పడి ఒక అలోపతి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే, కిడ్నీ స్టోన్ చిన్నగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు, వదిలేసేయండి అంటారు. మీకు డౌట్ వచ్చి ఈ డాక్టర్ కరెక్ట్గా చెప్తున్నా లేదా అని మళ్ళీ మీరు గూగుల్ సెర్చ్ చేస్తారు, లేకపోతే యూట్యూబ్ సెర్చ్ చేస్తారు, చూసి దాని గురించి మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు.
అవును అవును
ఆ యూట్యూబ్లో కానీ వీళ్ళు రాసిందే ఉంటుంది. సో అక్కడ కూడా అదే ఉంటుంది, చిన్నగా ఉన్నప్పుడు పట్టించుకోదండి, వదిలేసేయండి, వదిలేస్తారు.
అవును
అది పెద్దగా అయ్యి సిమ్టమ్స్ వస్తాయన్నమాట. అప్పుడు వాళ్ళు మళ్ళీ వాళ్ళు మీరు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు దాన్ని ఓపెన్ చేసి సర్జరీ చేస్తారు.
సర్జరీ.
ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే హోమియోపతిలో చిన్నగా ఉన్నప్పుడే వస్తే సో అది మళ్ళీ పెరగకుండా లేయర్ బై లేయర్ తీసేసి కరిగించేయచ్చు అనమాట. సో ఆ కిడ్నీ స్టోన్స్ని సర్జరీ చేసి తీసేయడమే కాకుండా సో కిడ్నీ స్టోన్స్ని కరిగించేది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫైవ్ ఎంఎం స్టోన్ ఉంది, సో కొన్ని రోజులు హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకున్నారు, టూ ఎంఎం వచ్చింది, త్రీ ఎంఎం వచ్చింది, కంప్లీట్గా డిజాల్వ్ అయిపోతుంది.
Okay
so ఆ శక్తి హోమియోపతి మెడిసిన్స్కి ఉంది. మీరు చాలా గుర్తుపెట్టుకోవాలి, ఈ డిసీజ్ పెద్దగా కాకముందే హోమియోపతి డాక్టర్ దగ్గరికి వస్తే అది కంప్లీట్గా మీరు క్యూర్ చేసుకోవచ్చు అనమాట.
okay sir. So sir, ఇప్పుడు ఈ kidney stones వచ్చినప్పుడు వీటి లక్షణాలు ఎలా ఉంటుంది, ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తుంది సార్?
రైట్. సో మీకు గన ఈ లక్షణాలు ఉంటే మీకు kidney stones ఉన్నట్టు మీరు గుర్తించవచ్చు. ఫస్ట్ వన్ ఏంటంటే ఏసిమ్టమాటిక్. చాలామందిలో ఏసిమ్టమాటిక్ మనం చెప్పినట్లు ఎప్పుడైతే స్టోన్ యా ఎప్పుడైతే స్టోన్ అనేది బిలో టెన్ ఎంఎం ఉన్న ఉందనుకోండి, మోస్ట్లీ ఏసిమ్టమాటిక్గా ఉంటుంది.
ఓకే, సిమ్టమ్స్ ఏం కాదు.
సో అదొకటి చాలా గుర్తుపెట్టుకోవాలి. అందుకోసం మీరు రెగ్యులర్గా టెస్ట్లు అనేవి చేయించుకోవాలి. ఫస్ట్ మీరు చూసేది ఏంటంటే ఫ్లాంక్ పెయిన్ అంటాం. మనకు ఈ సైడ్స్లో, లోయర్ బ్యాక్ సైడ్స్లో ఫ్లాంక్ అంటాం దీన్ని. అక్కడ పెయిన్ రావడం అనేది ఫస్ట్ సిమ్టము. దీంతోపాటు నాజియా అంటే వామిటింగ్ వచ్చినట్లుంటుంది, వామిటింగ్ రాదు, ఒక్కొక్కసారి వామిటింగ్ కూడా రావచ్చు అనమాట. దాంతోపాటు పాలీయూరియా అంటారు, ఫ్రీక్వెంట్గా యూరిన్ రావడం. సో ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్ అంటారు అనమాట. ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్ అంటే ఏంటంటే మీకు యూరిన్ అర్జ్ వచ్చింది అనుకోండి, మీరు వెంటనే యూరిన్ పాస్ చేయాలి, లేదంటే మీ డ్రెస్లో అయిపోవడము.
ఓకే
సో ఇవన్నీ ఇన్కాంటినెన్స్ అంటాము. అర్జెన్సీ, నార్మల్గా యూరిన్ వచ్చిన వెంటనే కొంచెం ఆపుకోగలరు ఎవరన్నా, కానీ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏంటంటే ఆపుకోలేరు, వెంటనే వాష్రూమ్కి వెళ్ళిపోవాలి, వాయిడ్ చేయాలంటారు అనమాట. సో హెమటూరియా అంటారు. హెమటూరియా అంటే ఒక్కొక్కసారి ఏదన్నా ఈ స్టోను మీ కిడ్నీలో ఏదైనా పార్ట్ని కట్ చేసింది అనుకోండి, అక్కడి నుంచి బ్లడ్ కూడా రావచ్చు. ఇంకోటి టాకీకార్డియా అంటారు. సో ఇది ఇన్ఫెక్షన్గా మారింది అనుకోండి, లేకపోతే ఈ పారాసింపాథెటిక్ సింపాథ సింపాథెటిక్ స్టిమ్యులేషన్ వల్ల ఏమవుతుందంటే సో హార్ట్ బీట్ కూడా పెరుగుతుంది. సో దాన్ని టాకీకార్డియా అంటాము. ఒక్కొక్కసారి ఇన్ఫెక్ట్ అయిందంటే ఫీవర్ కూడా వస్తుందన్నమాట. సో మెయిన్గా ఈ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా, సో ఎస్పెషల్లీ మీకు నాజియా ఉండి అంటే వామిటింగ్ సెన్సేషన్ ఉండి, ఫీవర్ ఉండి, ప్లస్ మీకు ఫ్లాంక్ పెయిన్ ఉంటే mostly you are pointing towards kidney stones. ఈ ఈ ప్రాబ్లమ్స్ మీలో ఉంటే వెంటనే డాక్టర్ దగ్గర చూపించుకోవాలి.
సార్, అసలు ఈ కిడ్నీ స్టోన్స్ని ఎలా కనిపెడతారు, వీటి ఇన్వెస్టిగేషన్స్ ఎలా ఉంటుంది, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
రైట్ రైట్ ఫస్ట్ మనము ఒక పేషెంట్ వచ్చారనుకోండి, సైన్స్ అండ్ సిమ్టమ్స్ చూస్తే, సైన్స్ అండ్ సిమ్టమ్స్ చూసినప్పుడు if it is pointing towards kidney stones, మనం ఫస్ట్ చేసేది ఏంటంటే ఎక్స్రే అంటాం అనమాట.
యా
X-ray K U B, kidney ureter bladder అని ఒక సింపుల్ ఎక్స్రే తీస్తే మోస్ట్లీ ఆ స్టోన్ అనేది మనకు ఆ ఎక్స్రేలో తెలిసిపోతుంది, ఎక్కడుంది అని తెలిసిపోతుంది.
okay
సో ఇది ఫస్ట్ స్టేజ్. లేదు మనం ఇంకొంచెం డీప్గా వెళ్ళాలంటే అల్ట్రాసౌండ్ స్కాన్ అంటాం అనమాట. సో వీళ్ళు ఏంటంటే <clears throat> పేషెంట్లో అల్ట్రాసౌండ్ పంపించి చూస్తారు. దీనివల్ల ఏం తెలుస్తుందంటే స్టోన్ అనేది ఎక్కడుంది, అంతేకాకుండా స్టోన్ ఎక్కడన్నా అబ్స్ట్రక్ట్ చేస్తుందా, ఈ అబ్స్ట్రక్షన్ వల్ల ఏమన్నా బయటికి రావాల్సిన యూరిన్ నిలిచిపోయిందా అనేది మనకు క్లియర్గా ఈ అల్ట్రాసౌండ్లో తెలుస్తుంది. ఇంకా డీప్గా వెళ్ళాలంటే సిటీ స్కాన్ చేస్తాం. సిటీ స్కాన్ వల్ల మనకు యూజ్ ఏంటి అంటే ఇది ఎక్కడుంది అనేది తెలియడమే కాకుండా స్టోన్ డెన్సిటీ ఎంత ఉంది.
ఓకే
స్టోన్ అంటే మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టోన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు గ్రెనైట్ స్టోన్ లాగా చాలా గట్టిగా ఉంటాయి కొన్ని స్టోన్లు, లేకపోతే ఇటుకరాయలాగా కొంచెం పొడి పొడిగా ఉంటాయి కొన్ని స్టోన్లు.
పొడి పొడి
సో మెయిన్గా స్టోన్ గట్టిదనాన్ని, దాని కన్సిస్టెన్సీని డిటర్మైన్ చేయడానికి మనము ఈ టెస్ట్, ఈ అల్ట్రాసౌండ్, ఇది సిటీ స్కాన్ అనేది యూజ్ చేస్తామన్నమాట. సో మనం దీనివల్ల అంతా ఏం తెలుస్తుందంటే స్టోన్ ఎక్కడుంది. సో మనం ఎంటైర్ సిస్టమ్ చెప్పుకున్నాం కదా, కిడ్నీలో ఉందా, లేకపోతే యురేటర్లో ఉందా, లేకపోతే బ్లాడర్లో ఉందా, లేకపోతే యురెట్రోవెస్కులర్ జంక్షన్ అంటాం అన్నమాట, ఆ జంక్షన్లో ఉందా, లేకపోతే యురెత్రాలో ఉందా, ఎక్కడుంది అని తెలుస్తుంది. సో స్టోన్ సైజ్ తెలుస్తుంది, చిన్నగా ఉందా, పెద్దగా ఉందా, లేకపోతే ఎక్కడుంది, బైలేటరల్గా ఉందా, రెండు కిడ్నీస్లో స్టోన్స్ ఉన్నాయా, రెండు సైడ్స్ ఉన్నాయా, సింగిల్ సైడ్ ఉందా, ఇవన్నీ మనము క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఇవన్నీ కాకుండా కొన్ని బ్లడ్ టెస్టులు చేయాల్సి వస్తుంది. బ్లడ్ టెస్ట్లు ఏంటంటే సీరం క్రియాటినిన్, కొంతమందిలో కిడ్నీ ఏమైనా డ్యామేజ్ అయిందా ఆల్రెడీ, సో కిడ్నీ ఫంక్షన్ ఏమైనా తగ్గిపోతుందా అని చెక్ చేయడానికి సీరం క్రియాటినిన్ చేస్తాం.
ఓకే.
సో కొన్ని ఎలక్ట్రోలైట్స్ టెస్టులు కూడా చేస్తాం అనమాట. ఎలక్ట్రోలైట్స్ అంటే సో kidney stone అంటే ఏంటి, కొన్ని మినరల్స్ అవి, సో పార్టికల్స్ అది, ఇవి అంటే మినరల్స్.
పార్టీ.
మినరల్స్ కంటెంట్ ఎలా ఉంది, మెయిన్గా బైకార్బోనేట్స్ ఎలా ఉన్నాయి, కాల్షియం ఎలా ఉంది, ఫాస్ఫరస్ ఎలా ఉంది, యూరిక్ యాసిడ్ ఎలా ఉంది, మెగ్నీషియం ఎలా ఉంది, ఇవన్నీ మనము రెగ్యులర్గా చేసే టెస్ట్ అనమాట. దీంతో పాటు ఒక స్పెషల్ టెస్ట్ ఉంటుంది, దాన్ని twenty four hours urine test అంటాము. దీంట్లో ఏం చేస్తామంటే పేషెంట్ని రెగ్యులర్గా నార్మల్ డైట్ తీసుకోమంటాం. తీసుకోమని చెప్పి సో ట్వంటీ ఫోర్ అవర్స్ యూరిన్ని ఒక బాటిల్లో కలెక్ట్ చేసి మాకు ఇమ్మంటాం అనమాట. ఇచ్చిన వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎలా ఉంది, సో దాంట్లో ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉందా, లేకపోతే హైపర్ కాన్సన్ట్రేటెడ్ ఉందా, లేకపోతే ఏదన్నా పర్టికులర్ ఎలక్ట్రోలైట్ ఎక్కువ ఉందా, మెగ్నీషియం ఎక్కువ ఉందా, కాల్షియం ఎక్కువ ఉందా, ఉన్న దానికంటే ఎంత యూరిన్ వస్తుంది, సఫిషియంట్ వస్తుందా, తగ్గిందా అని మనము కంప్లీట్గా ఆ twenty four hours urine examination చేసి మనకు కొన్ని కంక్లూజన్స్ వస్తాయన్నమాట. ఈ twenty four hours urine examination అనేది మనం ఎలా చేయాలంటే అట్లీస్ట్ టూ టైమ్స్ చేయాలి. సో ఈ వీక్ ఒకసారి చేశారంటే నెక్స్ట్ వీక్ మళ్ళీ ఒకసారి చేయాలి. త్రీ వీక్ త్రీ టైమ్స్ చేస్తే మంచిదన్నమాట. సో ఒకసారి చేస్తే మంచిది కాదు, at least two times, three times చేస్తే ఇంకా మంచిది. So will get more information. దీనివల్లంతా ఏమవుతుందంటే ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేయడం వల్ల సో మనము వే ఆఫ్ ట్రీట్మెంట్ అసలు ఎందుకు వస్తుంది కిడ్నీ స్టోన్ అని కను కనుక్కొని దాన్ని కంట్రోల్ చేస్తే మనకు will have better results అనమాట ఈ kidney stones.
సో సార్, అసలు ఇప్పుడు ఈ kidney stones వచ్చినప్పుడు బాడీలో అసలు ఎలాంటి చేంజెస్ వస్తాయి సార్? అలాగే స్టోన్స్ అని చెప్పారు కదా, వాటిల్లో ఎన్ని టైప్స్ ఉంటాయి, ఏది చాలా డేంజరస్ సార్?
రైట్. సో మనము దీన్ని అర్థం చేసుకోవాలంటే కొంచెం అనాటమీ ఫిజియాలజీకి వెళ్ళాలి. సో మనకు కిడ్నీస్ అనేవి ప్రతి ఒక్క మనిషిలో రెండు కిడ్నీస్ ఉంటాయి. అది లోయర్ బ్యాక్లో ఉంటాయి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటాయి. ఆ కిడ్నీలు ఏంటంటే మెయిన్గా ఇవి చేసేది బ్లడ్ని ఫిల్టర్ చేస్తాయి. బ్లడ్లో మనకి ఎప్పుడైతే చెడు పదార్థాలు ఎక్కువైపోతాయి, మెయిన్గా యూరియా లేకపోతే ఇవన్నీ ఎక్కువ అవుతాయో, సో దాన్ని ఫిల్టర్ అవుట్ చేయడానికి మనకు కిడ్నీస్ ఉన్నాయన్నమాట. ఈ కిడ్నీస్ రెండిట్లో కిడ్నీ తీసుకున్నప్పుడు రెండు పార్ట్స్ ఉంటాయి, మెడుల్లా అని పెల్విస్ అని. మెడుల్లా అంటే ఏంటంటే outer part of the kidney. మెయిన్గా అక్కడ ఫంక్షనల్ యూనిట్స్, నెఫ్రాన్స్ అంటాం కదా, ఈ ఫంక్షనల్ యూనిట్స్ ఉంటాయన్నమాట. ఈ ఫంక్షనల్ యూనిట్స్ అన్నీ పెల్విస్లోకి వస్తాయి. అంటే ఆ యూరిన్ అంతా పెల్విస్లోకి డ్రైన్ చేస్తే ఈ పెల్విస్ నుంచి మనకు యూరేటర్స్ అని రెండు పైప్స్ వస్తాయన్నమాట. సో కిడ్నీస్లో నుంచి ఆ యూరేటర్స్ వచ్చి బ్లాడర్లోకి ఎంటర్ అవుతాయి. ఈ బ్లాడర్లో యూరిన్ కలెక్ట్ అవుతుంది. So sufficient amount of urine వచ్చిన తర్వాత ఈ బ్లాడర్లోంచి యూరెత్రాలోంచి యూరిన్ అనేది బయటకు వస్తుంది. సో అసలు కిడ్నీ ఫంక్షన్ ఏంటి? మెయిన్గా కిడ్నీకి చా మెయిన్గా త్రీ ఫంక్షన్స్, చాలా ఫంక్షన్స్ ఉన్నాయి. So from the perspective of renal stones three functions ఉంటాయన్నమాట. కిడ్నీ ఏంటంటే మన బాడీలో వాటర్ ఎక్కువైతే అది వాటర్ బయటికి పంపించేసేయాలి.
ఓకే.
సో మన బాడీలో వాటర్ తక్కువ అయితే కొంచెం వాటర్ని రీటైన్ చేసుకోవాలి. సో అంటే ఈ ఫ్లూయిడ్ కంటెంట్ని మెయింటైన్ చేయాలి. ఇంకో నెక్స్ట్ ఫంక్షన్ ఏంటంటే కిడ్నీకి మెయిన్గా మనకు ప్రతి ఒక్కరికి కొన్ని మినరల్స్ కావాలి, ఎలక్ట్రోలైట్స్ కావాలి. సో మనకు కావాల్సిన దానికంటే బాడీలో ఎక్కువ అయ్యాయి అనుకోండి అది ఎక్స్క్రీట్ చేయాలి, తక్కువ అయ్యాయి అనుకోండి అది రీటైన్ చేసుకోవాలి. సో మినరల్స్ కంట్రోల్ చేయాలి, ప్లస్ ఎలక్ట్రో అంటే ఎలక్ట్రోలైట్స్ కంట్రోల్ చేయాలి, దాని తర్వాత ఫ్లూయిడ్ బ్యాలెన్స్ చేయాలి. ఇంతే కాకుండా దీనికి ఇంకో పని కూడా ఉంటుంది, పీహెచ్. సో మనది న్యూట్రల్ పీహెచ్ ఉంటుంది అనమాట మన బ్లడ్లో. ఆ పీహెచ్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మనం చూసుకోవాలన్నమాట. చాలామంది చెప్తూ ఉంటారు అసిడిక్ ఫుడ్స్ మంచివి, లేకపోతే బేసిక్ ఫుడ్స్ మంచివి, ఆల్కలైన్ ఫుడ్స్ మంచివి. సో మీరు అసిడిక్ ఫుడ్ తిన్నా బేసిక్ ఫుడ్ తిన్నా మీ బాడీలో ఎటువంటి చేంజెస్ రావు, ఎందుకంటే that is maintain by kidney.
Okay.
ఇది మెయిన్ ఫంక్షన్స్ అనమాట. సో మనం ప్యాథాలజీలోకి వచ్చేటప్పటికి ఎప్పుడైతే ఇది దెబ్బతింటుందో, సో కిడ్నీ ఎంత వాటర్ కావాలంటే అంతనే రీటైన్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ బయటికి పంపించేసింది అనుకోండి, లేకపోతే తక్కువ బయటికి పంపించేసింది అనుకోండి, లేకపోతే ఎక్కువ మనకు ఈ ఎలక్ట్రోలైట్స్ ఎలిమినేట్ చేసింది అనుకోండి, పీహెచ్లో చేంజెస్ వచ్చాయనుకోండి, ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల, సో ఈ ఇంబ్యాలెన్సెస్ వల్ల ఏమవుతుందంటే స్టోన్ అనేది ఫామ్ అవుతుంది.
ఓకే.
సో ఫర్ ఎగ్జాంపుల్ కావాల్సిన యూరిన్ కంటే తక్కువ బ్లాడర్లో పంపించింది, కాన్సన్ట్రేషన్ ఆఫ్ ఎలక్ట్రోలైట్స్ ఎక్కువైపోతుంది. ఎప్పుడైతే ఎలక్ట్రోలైట్స్ కాన్సన్ట్రేట్ అయిపోతాయో అవన్నీ ప్రిసిపిటేట్ అయ్యి స్టోన్ లాగా ఫామ్ అవుతాయి. అదేవిధంగా ఎక్కువ మినరల్స్ బయటికి పంపించేసింది అనుకోండి కావాల్సిన దానికంటే, అక్కడ కూడా కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయి అవి స్టోన్ లాగా ఫామ్ అవుతాయి. కొన్ని పీహెచ్ చేంజెస్ వల్ల కూడా ఈ స్టోన్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. సో ఇది స్టోన్ ఫామ్ కావడానికి మెయిన్ రీజన్.
ఓకే.
సో నార్మల్గా ఏమవుతుందంటే మనము కిడ్నీ బయటికి వాటర్ పంపించినప్పుడు ఈ నెఫ్రాన్ ఉంటుంది కదా, నెఫ్రాన్లో లాస్ట్ పార్ట్ ఉందన్నమాట, దాన్ని డిస్టల్ పార్ట్ ఆఫ్ నెఫ్రాన్ అంటారనమాట. అక్కడ ఏమో ట్యూబ్యూల్ అంటారనమాట. అక్కడ ఏమవుతుందంటే నార్మల్గానే చిన్న చిన్న క్రిస్టల్స్ ఫామ్ అవుతుంటాయి. ఆ క్రిస్టల్స్ ఫామ్ అయినప్పుడు సో న్యాచురల్ పద్ధతి ఏంటంటే ఆ క్రిస్టల్స్ అనేవి యూరిన్లోంచి బయటికి వెళ్ళిపోతుంది, చిన్న చిన్న క్రిస్టల్స్ లాగా బయటికి వెళ్ళిపోతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అది అక్కడే ఇరుక్కుపోయి layer by layer layer by layer దానిపైన డిపాజిట్ అయ్యి ఏంటంటే అదొక స్టోన్ లాగా మారుతుంది అనమాట. ఇది మెయిన్గా ప్యాథాలజీ. సో మనం మెయిన్గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టోన్స్కి వచ్చినప్పుడు two di different types of stones ఉన్నాయన్నమాట. ఒకటి ప్రైమరీ స్టోన్స్ అంటాము, ఒకటి సెకండరీ స్టోన్స్. ప్రైమరీ స్టోన్స్ అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్లాడర్లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, కిడ్నీలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, అప్పుడు ఫామ్ అయ్యే స్టోన్స్ని ప్రైమరీ స్టోన్స్ అంటాం అనమాట. సెకండరీ స్టోన్స్ అంటే ఏంటంటే అసలు ఏ రీ దానిని ప్రైమరీ స్టోన్స్ అంటాం అనమాట. సెకండరీ స్టోన్స్ అంటే ఏమంటే ఏ రీజన్ లేకుండా, సో మనకు ఎటువంటి రీజన్ లేకుండా ఫామ్ అయ్యేదాన్ని సెకండరీ స్టోన్స్ అని మనం చెప్తామన్నమాట. సో మనము ఈ కంటెంట్కి వచ్చిన అసలు స్టోన్ ఉంది, స్టోన్లో ఏముంటుంది అని కంటెంట్కి వచ్చినప్పుడు మెయిన్గా టూ కంటెంట్స్ ఉంటాయి అనమాట.
ఓకే.
ఒకటి ఆర్గానిక్ కంటెంట్ అంటే మన సెల్స్ కానీ సెల్స్లో ఉన్న పార్ట్స్ కానీ ఆ స్టోన్స్లో ఉంటాయి. అదేవిధంగా ఇనార్గానిక్ కంటెంట్ అంటే మినరల్ డిపాజిట్, కాల్షియం కానీ మెగ్నీషియం కానీ ఇవన్నీ కలిసి ఉంటాయి. సో కొంచెం ఆర్గానిక్ పార్ట్ కొంచెం ఇనార్గానిక్ పార్ట్ రెండు కలిసి ఉన్నది ఒక స్టోన్ అనమాట. సో దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టోన్స్ ఉంటాయి. ఒకటి ఫస్ట్ ఆక్సలేట్ స్టోన్స్. ఈ ఆక్సలేట్ స్టోన్స్ ఎందుకు వస్తాయంటే ఎక్కువ స్పినాచ్ కానీ లేకపోతే క్యాబేజ్ కానీ ఇవన్నీ తిన్నప్పుడు డైటరీ చేంజెస్ వల్ల ఈ ఆక్సలేట్ స్టోన్స్ అనేవి వస్తాయి. Next calcium stones. Calcium stones calcium imbalance వల్ల వస్తాయి. ఎక్కువ మిల్క్ తీసుకోవడం వల్ల కానీ, చీజ్ తీసుకోవడం వల్ల కానీ, కొన్ని క్యాన్సర్స్ వల్ల కానీ, లేకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బోన్ ఇరిగింది అనుకోండి, ఫ్రాక్చర్ అయి ఉంటుంది. కొంతమంది బెడ్ రిడన్ అయిపోతారు. బెడ్ రిడన్ అయిపోయినప్పుడు ఏంటంటే బోన్లోంచి కాల్షియం బయటకు వచ్చి అది స్టోన్ లాగా ఫామ్ కావడం కానీ, సిస్టీన్ స్టోన్స్ అంటారనమాట.
అవును.
సిస్టీన్ స్టోన్స్ అంటే ఒక కండిషన్ ఉంటుంది, సిస్టిన్యూరియా అని చిన్నపిల్లల్లో చూస్తుంటాం. సో ఈ ఒక మెటబాలిక్ డిజార్డర్. ఈ మెటబాలిక్ డిజార్డర్ ఉన్నప్పుడు వాళ్ళ సిస్టీన్ స్టోన్ అనేది వస్తుంది. స్టూరువేట్ స్టోన్ అంటాం అనమాట. స్టూరువేట్ స్టోన్ అంటే ఏంటంటే కొంతమందికి రెక్కరెంట్గా బ్లాడర్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి, యూరిన్ మంట వస్తూ ఉంటుంది. వాళ్ళు కొన్ని రోజులు యాంటీబయాటిక్ తీసుకుంటారు, తగ్గుతుంది, మళ్ళీ వస్తుంటుంది. అట్లాంటి టైంలో మనము ఎక్కువ స్టూరువేట్ స్టోన్స్ చూస్తుంటాము. ఒక్కొక్కసారి డ్రగ్ ఇండ్యూస్డ్ స్టోన్స్ కూడా ఉంటాయి. సో మీరు ఎక్కువ యాంటీబయాటిక్స్ తీసుకున్నా లేకపోతే వేరే మెడిసిన్స్ తీసుకున్నా కూడా మనకు కొన్ని స్టోన్స్ వస్తుంటాయి. దాన్ని డ్రగ్ ఇండ్యూస్డ్ స్టోన్స్ అంటాము. సో అంతేకాకుండా కొన్ని డిఫరెంట్ స్టోన్స్ మనకి ఏమేమి ఉంటాయి, కాల్షియం ఆక్సలేట్ ఉంటుంది, కాల్షియం ఫాస్ఫేట్ ఉంటుంది, స్టూరువేట్ స్టోన్స్ ఉంటాయి, యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఉంటాయి, సిస్టీన్ స్టోన్స్ ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్ కంటెంట్ కూడా ఉంటుంది. సో దీంట్లో అన్నిటికంటే డేంజరస్ స్టోన్ ఏంటంటే స్టాగ్ హార్న్ కిడ్నీ స్టోన్ అంటాం అనమాట. ఇది ఏమవుతుందంటే దీనివల్ల ఇది చాలా స్మూత్గా ఉంటుంది ఈ స్టోను. ఈ స్మూత్గా ఉండడం వల్ల ఏంటంటే ఎక్కడ అది కిడ్నీకి కానీ బ్లాడర్కి కానీ టచ్ కాకుండా చాలా రోజులు ఉండిపోతుంది. అంటే రికగ్నైజ్ కాదనమాట. అది రికగ్నైజ్ అయ్యేటప్పటికి చాలా పెద్ద సైజ్ అయిపోతుంది. అంటే పెల్విస్ అంటాం కదా, ఆ పెల్విస్లో చాలా పెద్ద స్టోన్ అయిపోయి అది ఇంకా సర్జరీ చేయలేమన్నమాట.
ఓకే,
ఒక్కొక్కసారి ఏంటంటే కిడ్నీ మొత్తం రిమూవ్ చేయాల్సి వస్తుంది. సో ఈ స్టోన్ అనేది చాలా డేంజరస్ స్టోన్ మనము డిఫరెంట్ స్టోన్స్తో కంపేర్ చేస్తే.
డేంజరస్.
సో ఇది మనకు ఒక మనిషి యొక్క బాడీలో వచ్చే చేంజెస్ వాళ్ళకి కిడ్నీ ప్రాబ్లమ్స్ లేకపోతే kidney stones ఉన్నప్పుడు.
సో సార్, అసలు ఈ రాళ్ళు ఫామ్ అవ్వడానికి, కిడ్నీలో రాళ్ళు ఫామ్ అవ్వడానికి అసలు మెయిన్ కారణం ఏంటి సార్ అసలు?
రైట్. సో మనం మెయిన్గా చెప్పుకోవాలంటే దీనికి జెనెటిక్ ప్రీడిస్పోజిషన్, మీ ఫాదర్ సైడ్ కానీ మదర్ సైడ్ కానీ లేకపోతే సిబ్లింగ్స్లో ఎవరికన్నా ఉన్నప్పుడు మీకు వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో కొన్ని రీజన్స్ తీసుకున్నట్లయితే మనము రిస్క్ ఫ్యాక్టర్స్ తీసుకున్నట్లయితే మెటబాలిక్ డిజార్డర్స్ అనమాట. మెటబాలిక్ డిజార్డర్స్ అంటే మీకు ఏదన్నా బాడీలో చేయాల్సిన హార్మోన్స్ చేయాల్సిన ఫంక్షన్ సరిగ్గా చేయలేదంటే మనం మెటబాలిక్ డిజార్డర్ అంటాం. ఈ మెటబాలిక్ డిజార్డర్స్లో ఏంటంటే మనం ఆ డిజార్డర్ని కనుక కరెక్ట్ చేయకుండా ఉత్త kidney stones ఫామ్ అయ్యాయని kidney stones తీసేస్తూ ఉంటే ఏమవుతుందంటే ఈ స్టోన్స్ అనేవి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. కొంతమందిలో ఏమవుతుందంటే డైట్ రిచ్ ఇన్ ఆక్సలేట్స్, ఆక్సలేట్లో కొన్ని డైట్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా వస్తుంటాయి. ఎక్కువ ప్రోటీన్ తీసుకోవడం వల్ల, లేకపోతే ఆక్సలేట్స్ ఎక్కువ ఉన్న డైట్, మన కాల్షియం కానీ టమాటో కానీ స్పి స్పినాచ్ కానీ తీసుకోవడం వల్ల వస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే విటమిన్ సి, విటమిన్ సిని ఓవర్ యూజ్ చేస్తూ ఉంటారు కొంతమంది, వాళ్ళల్లో కూడా కొన్ని స్టోన్స్ వస్తుంటాయి. ఎక్కువ సాల్ట్ తీసుకోవడం, సోడియం క్లోరైడ్, ఎక్కువ ఉప్పు తీసుకోవడం వల్ల, లేకపోతే తక్కువ వాటర్ తీసుకోవడం వల్ల, సో తక్కువ ఫైబర్ తీసుకోవడం వల్ల, తక్కువ కాల్షియం ఫుడ్, కాల్షియం ఫుడ్లో కాల్షియం లేకుండా తీసుకోవడం వల్ల, ఇవన్నీ మనకు జనరల్ రిస్క్ ఫ్యాక్టర్స్. ఇదే కాకుండా ఒబేసిటీ, అంటే నార్మల్గా ఉన్న పర్సన్తో పోలిస్తే ఒబేస్గా ఉన్న పర్సన్కి చాలా ఎక్కువగా వస్తుంది. డయాబెటీస్ అనేది కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్. డయాబెటీస్లో డయాబెటిక్స్లో కూడా ఇది వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకు. ఈ డైజెషన్ ప్రాబ్లం వల్ల ఏం చేస్తున్నారంటే యాంటాసిడ్స్ తీసుకుంటుంటారు. ఈ యాంటాసిడ్స్ తీసుకోవడం వల్ల కూడా ఎక్కువగా వస్తుంటాయి. విటమిన్ ఏ డెఫిషియన్సీ ఉన్నా, సో మీరు ఆకుకూరలు కాయగూరలు సరిగా తీసుకోవట్లేదు, విటమిన్ డెఫిషియన్సీ వస్తుంది. విటమిన్ ఏ డెఫిషియన్సీ ఉన్నా, లేకపోతే రికరెంట్ యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, సో మీకు యూరినరీ ప్రాబ్లం వచ్చింది, మీరు సరిగా ట్రీట్మెంట్ చేయించుకోలేదు, లేకపోతే యాంటీబయాటిక్స్ సరిగా వాడలేదు, సో దీనివల్ల రికరెంట్గా యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చినా, లేకపోతే యూరినరీ స్టేసిస్ కానీ అబ్స్ట్రక్షన్ కానీ, సో మీరు యూరిన్ చాలాసేపు వాయిడ్ చేయకుండా ఎక్కువ ఆడవాళ్ళలో చూస్తుంటాం అనమాట. ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ జర్నీస్కి వెళ్ళినప్పుడు కానీ వీళ్ళు ఏం చూస్తూ చేస్తూ ఉంటారంటే యూరిన్ పోయకుండా అలానే పెట్టుకుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ పీహెచ్ చేంజెస్ రావడము, లేకపోతే ఇన్ఫెక్షన్స్ రావడము, లేకపోతే అక్కడ ఈ సాల్ట్స్ అంటాం కదా, ఈ సాల్ట్స్ అన్నీ ప్రిసిపిటేట్ కావడము, దీనివల్ల కూడా చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
అవు అవు
ఇంకొకటి ఏంటంటే హైపోథైరాయిడిజం. మీకన్నా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే ఏమైనా మెటబాలిక్ డిజార్డర్స్ ఉన్నా, ఈ kidney stones అనేవి మీకు you are at high risk of getting these kidney stones.
So sir, ఇప్పుడు ఈ కిడ్నీ స్టోన్స్కి అలోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు, అలాగే హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు, కొంచెం వివరించండి.
Right. So allopathy అంటే ఏంటంటే ఇంగ్లీష్ మెడిసిన్ అంటాము, లేకపోతే వెస్ట్రన్ మెడిసిన్ అంటాము, లేకపోతే కన్వెన్షనల్ మెడిసిన్ అని దీన్ని కామన్గా చెప్తూ ఉంటారు. సో ఇది ఏంటంటే యాక్చువల్గా మీకు కిడ్నీ స్టోన్ ఉందని తెలిసిందనుకోండి, మీరు ఒక యూరాలజిస్ట్ దగ్గరకో లేకపోతే ఒక కార్పొరేట్ హాస్పిటల్ దగ్గరకో ఇంటి దగ్గర ఉన్న డాక్టర్ దగ్గరకో వెళ్ళడాన్ని కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటాం. వీళ్ళకి ఏంటంటే కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ లేదు. వీళ్ళు ఏంటంటే కిడ్నీ స్టోన్ పెరిగింది అనుకోండి, దాన్ని సర్జరీ చేసి తీసేస్తారు. సో ఆ కిడ్నీ స్టోన్ రావడానికి చాలా రీజన్స్ ఉంటాయి. మనం చెప్పుకున్నట్టు మెటబాలిక్ డిజార్డర్స్ ఉండొచ్చు, ఫుడ్ డిజార్డర్స్ ఉండొచ్చు, లేకపోతే స్ట్రెస్ ఉండొచ్చు, ఒబేసిటీ ఉండొచ్చు, లేకపోతే డయాబెటీస్ ఉండొచ్చు, హైపోథైరాయిడ్ ఉండొచ్చు. వీళ్ళు ఏం చేస్తారంటే వీటన్నిటిని పట్టించుకోకుండా కిడ్నీ స్టోన్ వచ్చిందా ఆపరేషన్ చేసి తీసేయి. సో దీనివల్ల ఏంటంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ వస్తుంది. ఈ సర్జరీలు కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సర్జరీ ఉంటుంది వాళ్ళకి. సో ఆ కిడ్నీని బ్రేక్ చే ఆ స్టోన్ని బ్రేక్ చేయడము, దాని నుంచి మళ్ళీ కిడ్నీలోంచి స్టోన్లు బయటికి తీయడము, ఇవన్నీ చాలా మెకానికల్ ప్రాసెస్, సర్జికల్ ప్రాసెస్. ఒక్కొక్కసారి అనస్థీషియా కూడా ఇస్తూ ఉంటారు. దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇన్ని చేసినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. సో వీళ్ళు మెయిన్గా చేసే ప్రాబ్లం ఏంటంటే, చిన్న స్టేజ్లో ఉందని వెళ్ళారనుకోండి, మీరు ఇగ్నోర్ చేసేసేయండి, వదిలేసేయండి, దీనివల్ల ఏం ప్రాబ్లం ఉండదు అంటారు. సో మీరు గూగుల్కి వెళ్ళడము లేకపోతే ఎక్కడికి వెళ్ళి సెర్చ్ చేస్తారనమాట. సో అక్కడ కూడా అదే ఉంటుంది, ఎందుకంటే వీళ్ళు చెప్పింది అక్కడ కూడా ఉంటుంది అనమాట.
అవును,
కానీ హోమియోపతి ట్రీట్మెంట్లో ఎలా ఉంటుందంటే, మీకు స్టోన్స్ చిన్నగా ఉన్నా కానీ లేకపోతే పెద్దగా ఉన్నా కానీ, సో వితౌట్ సర్జరీ మనము స్టోన్ని కంప్లీట్గా రిజాల్వ్ చేసుకోవచ్చు. So over a period of time మీరు హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు టెన్ ఎంఎం స్టోన్ ఉంది, ఒక త్రీ మంత్స్ హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకున్నారు, అది సెవెన్ ఎంఎంకి వచ్చింది, మళ్ళీ తీసుకున్నారు త్రీ ఎంఎం, ఇట్లా స్లోగా స్టోన్ అనేది డిజాల్వ్ అయిపోతుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఒక చిన్న సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా హోమియోపతిలో ట్రీట్ చేసుకోవచ్చు. క్యూర్ చేసుకోవడమే కాదు, మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు.
ప్రివెంట్
మనకు అండర్లయింగ్ కాజ్ ఏంటి అని తెలుసుకొని దానికన్నా దానికి కూడా homeopathy treatment without side effects తీసుకుంటే కంపల్సరీ అది కూడా మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. ఇవన్నీ చాలా తక్కువ ఖర్చుతో, ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్తో పోల్చుకున్న హోమియోపతిలో చాలా తక్కువ ఖర్చుతో మనము ఈ ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు అన్నమాట.
చేసుకోవచ్చు. సో రాకుండానే ప్రివెంట్ చేసేటట్టు వెళ్ళకుండానే మనం హోమియోపతిలో ప్రివెంట్ చేసుకోవచ్చు.
రైట్ రైట్ ఎస్. కొంతమందికి ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ kidney stone ఉంటుంది, వాళ్ళు ఆల్రెడీ సర్జరీ చేయించుకున్నారు, మళ్ళీ వచ్చింది లేకపోతే మళ్ళీ వస్తుంది డౌట్ ఉంది, వాళ్ళు కూడా హోమియోపతి దగ్గర వచ్చి కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అంటామన్నమాట. కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అంటే సో వాళ్ళ మనసు, వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి వాళ్ళకి మెడిసిన్ ఇస్తాం. ఎప్పుడైతే అది ఇస్తామో సో అది మళ్ళీ మళ్ళీ రాకుండా ఆ బాడీని ప్రివెంట్ చేసుకుంటుంది అనమాట. దాని అండర్లయింగ్ కాజ్ని కంప్లీట్గా క్యూర్ చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ స్టోన్స్ ఫార్మేషన్ ఉండదు.
ఓకే
So even that is possible with homeopathic constitutional treatment.
Sir, అలాగే ఈ కిడ్నీ స్టోన్స్ని నెగ్లెక్ట్ చేస్తే, అంటే తగ్గిపోతుందిలే అని చెప్పి పక్కన పెట్టేసి ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉంటే అప్పుడు ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి sir?
Right. So kidney stones complication తెలుసుకోవాలంటే మనం స్టోన్ ఎక్కడుంది అని తెలుసుకోవాలి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్టోను కిడ్నీలో ఉంది లేకపోతే యురేటర్లో ఉంది అంటే ఏంటంటే మనం హైడ్రోనెఫ్రోసిస్ అంటాం.
ఓకే.
సో కిడ్నీ వాచిపోవడము, కిడ్నీ ఫంక్షన్ తగ్గిపోవడము, లో స్లోగా కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళడం, ఇది ఫస్ట్ కాంప్లికేషన్. నెక్స్ట్ ఏమవుతుందంటే హైడ్రో యురెట్రోనెఫ్రోసిస్ అంటాం అనమాట. అంటే ఈ కిడ్నీ స్టోన్ కన్నా కింద భాగంలో ఉంటాయి, యురేటర్ కింద బ్లాడర్ దగ్గర ఉంటాయి. ఇక్కడ ఏమవుతుందంటే సో వీళ్ళకి మొత్తం ఈ బ్లాడర్ బ్లాడర్ కాకుండా బ్లాడర్ పైన ఉన్న యురేటర్ ప్లస్ కిడ్నీ కూడా దెబ్బతింటుంది అనమాట. దాన్ని యూరెట్రోనెఫ్రోసిస్ అంటాం అనమాట. ఇది కూడా ప్రాబ్లం వస్తుంది. ఒక్కొక్కసారి బ్లాడర్లో ఏమైనా స్టోన్ ఉంటే లేకపోతే యురేత్రాలో స్టోన్ ఉంటే మొత్తం బ్లాడర్ వాచిపోవడము, యురేటర్ వాచిపోవడము, తర్వాత కిడ్నీ డ్యామేజ్ కావడము, దీనివల్ల ఏంటంటే టోటల్ యూరినరీ సిస్టమ్ ప్రాబ్లం అయ్యి సో వీళ్ళు మళ్ళీ మళ్ళీ సర్జరీ చేయించుకోవాల్సింది, లేకపోతే కంప్లీట్గా వీళ్ళు డయాలసిస్లోకి వెళ్ళాల్సిన ప్రాబ్లం కూడా వస్తుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఈ కిడ్నీ అనేది మనకు మెయిన్ ఫంక్షన్, ఇంకో ఫంక్షన్ కిడ్నీకి ఏంటి అంటే మన బ్లడ్ ప్రెషర్ని రెగ్యులేట్ చేయడం. సో ఎప్పుడైతే ఈ ప్రాబ్లం వస్తుందో ఈ బ్లడ్ ప్రెషర్లో ప్రాబ్లమ్స్ కూడా మనం ఈ కిడ్నీలో చూస్తూ ఉంటాము. అంతేకాకుండా ఇన్ఫెక్షన్స్, సివియర్ ఇన్ఫెక్షన్స్ వచ్చి సో హయ్యర్ యాంటీబయాటిక్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఇన్ఫెక్షన్కి నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే సెప్సిస్ అంటాం అనమాట. అంటే Total body infection అయిపోవడం, బ్లడ్ ఇన్ఫెక్షన్ కావడం.
okay. infection.
సో ఇవన్నీ మనము కామన్గా చూసే కాంప్లికేషన్స్ అనమాట.
అసలు ఈ kidney stones రాకుండా ఎలాంటి ప్రివెన్షన్స్ తీసుకోవచ్చు? అసలు అలా ప్రివెన్షన్స్ తీసుకోవడానికి కుదురుతుందా సార్?
రైట్. సో ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ఎందుకంటే ప్రజలకి చాలా యూస్ఫుల్ ఉంటుంది ఇది.
అవును.
ఫస్ట్ ఏంటంటే కిడ్నీ స్టోన్ వచ్చినా లేకపోతే కిడ్నీ స్టోన్ రాకున్నా, ఇంకా రాలేదు వీళ్ళలో, లేకపోతే వచ్చి మీరు ఆల్రెడీ సర్జరీ చేయించుకున్నారు, సో మీరు మళ్ళీ అదే వస్తుందని డౌట్ ఉంది, లేకపోతే ఎవరైనా చెప్పారు మీకు ఫ్యూచర్లో రావచ్చని, వీళ్ళు జాగ్రత్తగా చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ వాటర్ ఇంటేక్ పెంచాలి. Minimum three to four litres of water తీసుకోవాలి. ఆ తీసుకునేది కూడా ఒక పద్ధతి ఉంటుందన్నమాట. ఒకటేసారి ఎక్కువ వాటర్ తాగకుండా త్రూ అవుట్ the day స్లోగా వాటర్ తాగుతూ ఉంటే కొంచెం ప్రతి హాఫ్ అన్ అవర్ ప్రతి హాఫ్ అన్ అవర్కు ఫార్టీ ఫైవ్ మినిట్స్కి వాటర్ తాగుతుంటే ఏంటంటే కంప్లీట్గా రెగ్యులర్గా యూరిన్ వచ్చి వీళ్ళల్లో ఈ స్టోన్ ఫార్మేషన్ కూడా తగ్గుతుందన్నమాట.
హ్మ్.
నెక్స్ట్ లో సాల్ట్ ఇంటేక్. మీకు గన కిడ్నీ స్టోన్ కన్నా ఫామ్ అయినా లేకపోతే కిడ్నీ స్టోన్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉన్నా సాల్ట్ అనేది తగ్గించండి. ఎప్పుడైతే సాల్ట్ అనేది తగ్గిస్తారో యూరిన్ ఎక్స్క్రీషన్ సాల్ట్ కూడా తగ్గిస్తుంది. అంటే మీ బ్లాడర్లో కూడా తక్కువ సాల్ట్ వచ్చి అక్కడ అది క్రిస్టలైజ్ కాకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మీకు కనుక యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఉంటే, so uric acid and stones మీలో ఉంటే మీరు మెయిన్ చేయాల్సింది ఏంటంటే మీట్ కన్జంప్షన్ తగ్గించాలి.
హ్మ్.
సో మాంసం తగ్గించాలి. అది ఏది రెడ్ మీట్. సో ఫిష్ అవన్నీ తీసుకోవచ్చు, మెయిన్గా రెడ్ మీట్ తగ్గించాలి మీకు ఆక్సలేట్ స్టోన్స్ ఉన్నప్పుడు. Next calcium stones. చాలామంది అనుకుంటారు కాల్షియం ఎక్కువ తీసుకోవడం వల్ల కాల్షియం స్టోన్స్ వస్తాయని, కాకపోతే రీజన్ అది కాదు.
అవును. అవును. Okay.
ఎప్పుడైతే మీరు కాల్షియం తక్కువ తీసుకుంటారో అప్పుడు కాల్షియం స్టోన్స్ వస్తాయి. సో మీకు కనుక కాల్షియం స్టోన్స్ ఉంటే మీరు కాల్షియం రిచ్ ఫుడ్ తీసుకోవాలి. సో ఆ తీసుకున్నప్పుడు మీకు మంచి జరుగుతుంది అనమాట. Next oxalate stones. Oxalate stones కనుక మీలో ఉంటే మీరు మెయిన్ చేయాల్సింది ఏంటంటే ఫుడ్ హ్యాబిట్స్. సో స్పినాచ్ తగ్గియడము, టమాటోస్ తగ్గియడము, క్యాబేజ్ తగ్గియడము. సో ఇవన్నీ తగ్గించి తిన్నప్పుడు మీలో ఆక్సలేట్ స్టోన్ ఫార్మేషన్ కూడా తగ్గుతుంది. ఇంతేకాకుండా స్టూరువేట్ స్టోన్స్ అంటారనమాట. స్టూరువేట్ స్టోన్స్ అంటే మీకు ఏదైనా రెగ్యులర్ ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, యూరిన్లో మంట రెగ్యులర్గా ప్రతి ఫిఫ్టీన్ డేస్, ఆడవాళ్ళలో ఎక్కువ చూస్తుంటాం, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, మంత్లీ ఒకసారి వీళ్ళకి యూరిన్లో మంట వస్తుంది, వీళ్ళు సరిగా ట్రీట్మెంట్ తీసుకోరనమాట. అటువంటి వాళ్ళు కూడా రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకొని ఈ రెకరెంట్ ఇన్ఫెక్షన్ని తగ్గించుకోవాలి.
Okay.
Next మీకు ఏదైనా వేరే మెటబాలిక్ డిజార్డర్స్ ఉంటే, డయాబెటీస్ ఉంది లేకపోతే హైపోథైరాయిడ్ ఉంది, దానికి కూడా రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ కూడా మీరు తగ్గుతాయన్నమాట. సో మనం మెయిన్గా చేసే డయాగ్నోసిస్లో స్టోన్ బయటికి వచ్చిన తర్వాత అది ఏ టైప్ ఆఫ్ స్టోన్ అని ఐడెంటిఫై చేసి పేషెంట్కి కనుక మనం చెప్తే ఆ స్టోన్ బట్టి మనము ఈ ప్రికాషన్స్ అనేవి వాళ్ళకి తీసుకోమని చెప్పచ్చు అనమాట.
Okay. Thank you sir.
Thanks.